ప్రొద్దుటూరు మాజీ శాసనసభ్యుడు రాచమల్లి శివప్రసాద్ రెడ్డి గారు ఎక్కడా ఎవరు చేయనటువంటి పనులు చేస్తాడు ఆ పనులు చేయడంలో ఆయన ఆయనకే బిత్త ఎక్కడైనా ప్రతిపక్ష పార్టీ అనేది వాయిస్ ఫార్ వాయిస్ లెస్ హోప్ ఫార్ హోప్లెస్ అంటే వాయిస్ ఫార్ వాయిస్ లెస్ అంటే మాట లేని ప్రశ్నించలేని ప్రజల గొంతుకై ప్రశ్నించడం హోప్ ఫార్ హోప్లెస్ అంటే నమ్మకం లేని ప్రజలకి నమ్మకాన్ని కలిగించడం ప్రతిపక్ష పాత్ర కానీ పొద్దుటూరులో రాచమల్లి శివప్రసాద్ రెడ్డి గారు ఎట్లున్నాడంటే నేను నలభై ఏళ్ళ వయసున్నది నేను ఇంతవరకు గత పది సంవత్సరాల నుండి గమనించింది ఏంటంటే రాచమల్లు ప్రసాద్ అనే వ్యక్తి వాయిస్ ఫర్ సేల్ పెట్టినాడు అంటే తన మాటని తన ప్రెస్ మీట్లని లెక్క కమ్ముకుంటున్నాడు ఇది పొద్దుటూరు ప్రజలు గమనించాల దీనికి నేను క్లియర్గా ఉదాహరణ చెప్తాను రాచమల్లు ప్రసాద్ అనే వ్యక్తి పొద్దుటూరులో హిస్ వాయిస్ ఇస్ ఫర్ సేల్ అమ్మకానికి ఉంది అనమాట దేనికి అమ్మకానికి ఉందంటే ప్రెస్ మీట్లు పెట్టినా ఆఫీసుల ఆడిపోయి ధర్నాలు చేసేది సాయంత్రం కల్లా వాళ్ళని పిలిపించుకోనో వాళ్ళు వస్తేనో పొట్లం తీసుకోవడం ప్రెస్ మీట్లు ఎత్తేయడం చిన్న ఉదాహరణ మహర్షి విద్యా నేను హైకోర్టుకు పోతాండా అని మీ అందరి మీడియా సోదరుల సమక్షంలో అందరూ పొద్దుటూరు ప్రజలు వినేటట్లుగా క్లియర్ అండ్ క్లారిటీగా చెప్పినాడు నేను పిల్లేస్తాండా ఏస్తా ప్రవీణ్ నువ్వు పోరాడు నీకు కోట్లు రెండు కోట్లు ఇస్తే నువ్వు సర్దుకోవాకని నాకేం మంచి సలహా ఇచ్చి పిల్ చేస్తానని ప్రెస్ మీట్ పెట్టి ఇప్పుడు పిల్ వేయకుండా నెక్స్ట్ రోజో నెక్స్ట్ రోజో వంగళ నారాయణ రెడ్డిని పిలిపించుకొని డబ్బులు సెటిల్ చేసుకొని దాన్ని ఊసే లేదు ఇటువంటి నాయకుడు ఒక నాయకుడా నేను క్లియర్గా క్లారిటీగా ప్రస్సుకొచ్చి ప్రొద్దుటూరు ప్రజలకు డిఏడబ్ల్యూ కాలేజ్ కూడా బెయ్యి మార్చి స్కూల్ వేస్తానా అనేందుకు నేను స్వాగతిస్తాను బెయ్యి నేను కూడా దాన్ని నిలబెట్టడానికి నేనే వేస్తా నేను పోరాడతా అని చెప్పి రెండు ఎత్తు బెయ్యమని చెప్తే అవి లాస్ట్ లాస్ట్కు పొద్దుటూరులో రాచమల్లు ప్రసాద్ రెడ్డి వాయిస్ ఫర్ సేల్ ఇష్టం వచ్చినన్ని చేసి వెయ్యి కోట్లు సంపాదించినాం ఇంకా నీకు డబ్బాస సావలేదా ఏం చేసుకుంటావు ఇంకా ఇంకా కుప్పలు కుప్పలు డబ్బు వేసుకుని ఇంట్లో ఏం చేస్తావు డబ్బు కోసం ప్రెస్ మీట్లు మిత్రులతో చీకటి ఒప్పందాలు ప్రెస్ మీట్ పెట్టడం కోట్ల మాట్లాడుకోరు మళ్ళా ఆయన ముద్దుల బామర్ది బంగారు బంగారు రెడ్డి గారు అలియాస్ బంగారు ఆయన మాట్లాడతా ప్రవీణ్ యాడిపోయినావు ప్రవీణ్ ప్రశ్నించి ప్రవీణ్ అంటున్నావు ఎస్ ప్రవీణ్ రెడ్డి అనే వ్యక్తి పొద్దున్నూరు పిల్లల కోసం ప్రశ్నిస్తా బంగారెడ్డి అన్న ఒక్క స్టేట్మెంట్ ప్రవీణ్ నువ్వు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ప్రతిపక్ష నాయకుడిగా నువ్వు ఉన్నప్పుడు తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జిగా ఉన్నప్పుడు ప్రతిపక్షం అంటే ఎట్లుండాలనో ఒక స్టాండర్డ్ సెట్ చేశా నేను ఆ స్టాండర్డ్స్ మేము ఫాలో కాలేకున్నాం మా చేత కావడం నువ్వు వచ్చి ప్రతిపక్ష పాత్ర పోషించని చెప్పు పద్ద నుంచి చూపిస్తా ప్రవీణ్ రెడ్డి అంటే ఏందని మీ బావ రెండు సార్లు ఎమ్మెల్యే ఇప్పుడు మీకు ప్రతిపక్ష హోదా లేదు కానీ పదకొండు సీట్లకు పరిమితమైన మీరు ప్రజల తరఫున ఓడిపోయిన మాజీ ఎమ్మెల్యే మీ బావ మున్సిపల్ చైర్మన్ వైఎస్ఆర్ పార్టీ వైస్ చైర్మన్ నువ్వు ఇంకొక వైస్ చైర్మన్ ఆయిర్మి కాజాన్న మీరంతా రాజ్యాంగ అధికార పదవుల్లో ఉండి ఎగ్జిబిషన్ కాడ నేను రేట్లు పెంచింటే ఆ రోజు ఫ్రీ పెడితేనే వచ్చి ధర్నా చేసినావే ప్రవీణ్ అన్నావు ఎస్ నేను నిన్ను ఒప్పుకుంటానా బంగారెడ్డి గా చేసినా ఎందుకు చేసినా ప్రతిపక్షంలో ఉన్న ప్రజలు ఆ రోజు సమస్య నా దృష్టికి వచ్చింది కాబట్టి చేసినా నువ్వు చైర్మన్ నీ ఇంకొక వైస్ చైర్మన్ నీ కౌన్సిలర్లు మీ బావ మీరందరూ మున్సిపల్ మీరందరూ మున్సిపల్ గ్రౌండ్కి పోయి ఏం తనిఖీ చేయని నీకు రాజ్యాంగ అధికారం ఉంది కదా చైర్మన్ నీ చేతిలో పెట్టుకొని పోయి నువ్వు ఎగ్జిబిషన్ విజిట్ చేసి నువ్వు ధర్నా చేసి నువ్వు నీ బావ ఆపచ్చు కదా ఒప్పుకో మేము ఫెయిల్యూర్ అయ్యా ప్రవీణ్ రెడ్డి నీ మాదిరి మేము ధర్నా చేయలేకపోయినాం నీ మాదిరి స్టాండర్డ్స్ మేము సెట్ చేసుకోలేము మా చేత కాదని చెప్పు చేస్తా అది కూడా చెప్పు ఏమేమి చేయాలని చెప్పు చేస్తా బుద్ధుడు పిల్లల కోసం చేస్తా నువ్వు చెప్తానా అని కాదు నీ పాత్రను కూడా నేనే పోషించాలా ఏది జరిగినా ఇప్పుడు ఏమైనా ప్రవీణ్ అదేం చేసినావు ప్రవీణ్ అంటున్నావు చెప్పు మీ బావకు అయా నాకు మా బావకు చేత కాదు మేము గొంతు అమ్ముకుంటాన్నాం మేము ప్రశ్న పెట్టేది ఓన్లీ మాకు పొట్లం అందేదానికి సంపాదించుకుంటాం ప్రశ్నించని వచ్చాయి కల్లా ప్రవీణ్ అంట నేను కేవలము ఒక ప్రతిపక్ష పార్టీ ఇన్ఛార్జిగా పనిచేసిన నాకు ఏ రాజ్యాంగ పదవి నాకు ఇంతవరకు లేదు నేను కౌన్సిలర్ను కాలే నేను వైస్ చైర్మన్ను కాలే చైర్మన్ను కాలే ఎమ్మెల్యేను కాలే ఎమ్మెల్సీని కాలే ఏ చిన్న పదవి నేను అలంకరించకపోయినా కూడా పొద్దుటూరు ప్రజల కోసం నేను పోరాడి మీరు చేసే ఆగతాలు ఎదిరిచ్చినా ఇప్పుడు మళ్ళా ఎక్కడ పోయినావా అంట దసరా అయిపోయినాకొచ్చి నువ్వేం దసరా బుల్లోడు సినిమాకు పోయినావు బంగారెడ్డి నువ్వేమన్నా దసరా బుల్లోడు సినిమాకి ఏమన్నా కాదు వేరే ఊళ్ళకి పోయి వేరే దేశాలకు ఏమన్నా చూసుకొని దసరా వచ్చినావా ఏం వైస్ చైర్మన్ కాదు నువ్వు చైర్మన్ మీ మనిషి కాదు ఏం మా నుంచి నీకు రాలేవా బండిలో ఏం పెట్రోల్ లేదా నీకు నువ్వు బైక్ లో తిరుగుతాండవే బైక్ లో ఉన్న పెట్రోల్ లేదా ఏం వచ్చి చైర్మన్ నువ్వు వైస్ చైర్మన్ కదా రాజ్యాంగ పదవిలో ఉన్నావే వచ్చి ఆడ కూర్చొని ధర్నా చేసి రేట్లు ఎట్ల అమ్ముతారు పది రూపాయలు కడతా ఆ దాంట్లో పొట్లం ఎత్తుతారు ప్రశ్న ముందుకు వచ్చి ఏమైనా ప్రవీణ్ ఏం చేస్తున్నావు ప్రవీణ్ అంట నీ ఏంది మీది ప్రతిపక్షంలో నువ్వు అధికారంలో వాళ్ళని ప్రశ్నించాల్సింది నువ్వు నువ్వు ప్రశ్నించు ప్రతిదానికి నా పేరు ఇస్తావు బంగారెడ్డి అన్నా చెప్పు దీనికి ఆన్సర్ చెప్పు రాజీనామా చేయ వైస్ చైర్మన్ చైర్మన్ మీరిద్దరు రాజీనామా చేయండి ఫస్ట్ మున్సిపాలిటీలో మీ చేతిలో ఉంది కమిషనరు ఒకవేళ మీ మాట వినో నువ్వు చెప్తున్నావు రైట్ అది అధికార పార్టీ ఎవరు ఉంటే వాళ్ళ మాట వింటారు నేను దానికి ఒప్పుకుంటానా ఏం నీకేం రాలేవా ప్రజల కోసం వచ్చి కూర్చోలేవా మీ భావని పిలిచి రాలేవా బావానికి ఎత్తుకొని రావాల్సింది మీ భావన అవన్నీ చేయకుండా ఏందో ఆ ప్రవీణ్ ఈ ప్రవీణ్ నాకేందో మళ్ళా కొత్తగా అడ్డ పేర్లు పెట్టి ప్రవీణ్ అని పిలుస్తావు నేను పెట్టా అనుకో బంగారెడ్డి నీ మీద నీకు అడ్డ పేరు పెట్టానుకో ఇంట్లో నుంచి బయటికి రాలేవు గుర్తుపెట్టుకో గౌరవంగా పేరుతో పిలిచి పేరుతో మాట్లాడు నువ్వు ఎవడెవడో అడ్డ పేర్లు నాకు పెట్టావు అనుకో నేను ఆ పేర్లు పెడితే నువ్వు ఇంట్లో నుంచి గడప దాటి బయటకు అడుగు పెట్టలేవు రాచమ్మల్లి శివప్రసాద్ రెడ్డికి దానికి స్ట్రైట్ గా చెప్తానా నువ్వు డిఏడబ్ల్యూ కాలేజీ మాసి స్కూలు ఈ రెండు పిల్లు ఎత్సావా ఏలేదా ఇది ఒక్కటి జవాబు చెప్పు మిగతా నీ అన్ని నీకు అధికార లాస్ట్ కు వైఎస్ఆర్ పార్టీ వాళ్ళు కర్మదాలి నీకు అధికార ప్రతినిధి ఇచ్చినారు ఆ పార్టీ అధికార ప్రతినిధిగా ఉండి గొంతమ్ముకుంటు అండావా లాస్ట్ కు నువ్వు గుంతమ్ముకుని ప్రెస్ మీట్లు పెట్టే మీరు మళ్ళా నన్ను ప్రశ్నిస్తారా మళ్ళా నాకు నీతులు చెప్తావా రాజమల్లు ప్రసాద్ రెడ్డి గారికి బంగారెడ్డి గారికి ఒకటే వేస్తాడా మహర్షి స్కూల్ది డిఏడబ్ల్యూ ది మీరు పిటిషన్ వేస్తన్నారా వేయడం లేదా అది ఒక్కటి చెప్పండి ఇంకొక పది రోజులు పదిహేను రోజులు వెయిట్ చేస్తాం మీకోసం మీరు వేయకుంటే మేమేం చేయాలనో నేనేం చేయాలనో నాకు తెలుసు నేను ప్రజల పక్షాన ఉంటా మీట్లు మానుకొని బంగారెడ్డి అన్నా నేను ఒక స్టాండర్డ్ స్టాండర్డ్ సెట్ చేసిన ప్రతిపక్షం ఎట్లా పని చేయాలని కనీసం ఆ లైన్ లో ఉన్న ఫాలోగా లేకుంటే రేపు ప్రెస్ మీట్ పెట్టి మా చైర్మన్ నేను మా బావ మేమందరం విఫలమైన ప్రవీణ్ రెడ్డి నువ్వే వచ్చి ఇవి కంట్రోల్ చేయి ప్రజా సమస్యలు మా దృష్టికి వచ్చాయని చెప్పు నేను ఎప్పుడు భద్ర పిల్లల కోసం సిద్ధంగా ఉంటా